INTUC అనుబంధ Singareni Collieries Staff and Workers Union ప్రధాన కార్యదర్శి జనక్ ప్రసాద్ సార్ సిద్ధంగా ఉన్నారు. సార్ చెప్పండి, దాదాపుగా సింగరేణిలో చాలా రోజుల తర్వాత తండ్రి కొడుకుల ఉద్యోగాల కోసం అనివార్యం కాబోతున్న సమ్మె పట్ల జాతీయ సంఘం తరఫున మీ స్పందన ఏంటి?
తండ్రి కొడుకుల ఉద్యోగాల విషయంలో ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేసిండ్రు. ఆ ఉద్యోగాన్ని ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ముఖ్యమంత్రి నేను ఆదేశాలు ఇచ్చిన అంటున్నాడు, మేనేజ్మెంట్ కోర్టు పేరు చెప్తుంది. ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా సింగరేణిలో కార్మికులకి రావాల్సిన డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మేము ఎన్నో రకాలుగా మేనేజ్మెంట్కి చెప్పాం, ప్రభుత్వానికి చెప్పాం. ఇచ్చే అవకాశం ఉందని చెప్పినప్పుడు కూడా మోసపూరితంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నారు. కాబట్టి సింగరేణిలో 5 జాతీయ కార్మిక సంఘాల ఏకతాటి మీదకి వచ్చి మార్చి 31 ప్రకటన సమ్మె నిర్వహించాం. ఆ సమ్మె తర్వాత 4 సార్లు కన్సెషన్ అయింది. ఆఖరిసారిగా పోయిన నెల అంటే మే 25 నాడు కన్సెషన్లో కూడా మేము ఏకాభిప్రాయంతో డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషన్ ఆమోదంతో ఒక పేపర్ సబ్మిట్ చేశాం మేనేజ్మెంట్కి. అయ్యా, ఈ పేపర్ ప్రకారంగా కోర్టు జడ్జిమెంట్ అడ్డం రాదు, మీరు వారసత్వ ఉద్యోగాలు ఇవ్వచ్చు అని చెప్తే ఇది బాగానే ఉంది, నేను మళ్ళీ న్యాయమూర్తితో మాట్లాడతానని డైరెక్టర్ తీసుకుపోయాడు. మాకు ఒక నెల గడువు అంటే ఇవ్వడం వీలు పడదు. ఇప్పటికి 4 సార్లు మేము వాయిదా వేసుకున్నాం, కార్మికులు నమ్మే పరిస్థితి లేదు, మేము కూడా కార్మికులను మోసం చేస్తున్నాం అనుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా 15వ తారీఖు జూన్ నుంచి సింగరేణిలో 11 ఏరియాల్లో సమ్మె చేయాలని నిర్ణయించుకున్నాం. సమ్మె అనివార్యమైంది, తప్పనిసరిగా సమ్మె చేస్తాం. మీ 21 రోజుల లోపల మీరు న్యాయ నిపుణులతో అడిగి జూన్ 14వ తారీఖు లోపల సమ్మె మీరు అగ్రిమెంట్ చేసినట్టయితే సమ్మె ఉండదు. అగ్రిమెంట్ చేయకపోతే ఖచ్చితంగా సింగరేణిలో సమ్మె జరుగుతుంది.
అంటే ఒకటి స్పష్టంగా చెప్పండి సార్, ఇప్పుడు జూన్ నెల ఈ నెల 15వ తేదీలోపు యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ స్పందించి జాతీయ సంఘాలతోటి చర్చలు జరిపి ఒక కొలిక్కి వచ్చే విధంగా ఏమన్నా హామీ ఇస్తే సమ్మె విరమించే అవకాశం ఉందా?
అగ్రిమెంట్ చేస్తే తప్పితే హామీ నమ్మే పరిస్థితిలో కాదు.
అంటే విధానం ఎట్లుండాలి అగ్రిమెంట్లో?
అగ్రిమెంట్ ఎట్లుండాలా? ఏదైతే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు అసెంబ్లీ లోపల చెప్పిన ప్రకారంగా కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలా, దాన్ని 12th కింద సెటిల్మెంట్ చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు. లేకపోతే ఈ వట్టి వట్టి వాగ్దానాలు నమ్మి సమ్మెగా వాయిదా వేసుకుంటే కార్మికులు మేనేజ్మెంట్ని ప్రభుత్వాన్ని ఏ విధంగా నమ్మరో.
ఆ విధంగా జాతీయ సంఘాన్ని కూడా నమ్మకుండా ఉండే పరిస్థితి ఉంది కాబట్టి మా చిత్తశుద్ధిని శంకిస్తారు. కాబట్టి మేము ఖచ్చితంగా ఉద్యోగాలు ఇప్పించడం కానీ సమ్మె విజయవంతం చేయడం కానీ రెండిట్లా ఏదో ఒక మార్గాన్ని అన్వయించుకోవాలా.
అంటే కేసీఆర్ ప్రకటించిన నాటి నుండి అంటే 1 year కార్మికులకు కూడా మేము ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అని చెప్పింది కదా, అదే విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ ఏమంటున్నారు?
మా స్ట్రైక్ రేట్లో స్పెసిఫిక్ ఉంది. ఏదైతే కార్మికుల వారసత్వ ఉద్యోగాలు ఇస్తారని సర్కులర్ ఇచ్చిందో, ఏ సర్కులర్ అయితే హైకోర్టు కొట్టేసిందో ఆ సర్కిల్ని కొట్టేయడానికి ముందున్న పరిస్థితుల్లో చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని అడిగాం.
అంటే ఒక విధానం ఆ రకంగా రాకపోతే భవిష్యత్ కార్యాచరణ ఏ రకంగా?
అది చర్చలప్పుడు మాట్లాడతాం, ఇప్పుడే ఊహించుకోవడం మాకు అనవసరం. మేనేజ్మెంట్ ముందుకు వస్తే ఎంతవరకు న్యాయం ఉంటుంది, ఎంతవరకు న్యాయం ఉంటుంది అప్పుడు మాట్లాడతాం. ఇవాళ మాత్రం తప్పకుండా అందరికీ వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలని మా 5 జాతీయ సంఘాలు డిమాండ్ చేస్తాను.
ఇకపోతే సమ్మె సక్సెస్ కోసం జాతీయ సంఘాలు కొంత విస్తృత ప్రచారం చేస్తున్న నేపథ్యంలో అధికార టీబీజీకే సంఘం ఒక మాట చెప్తుంది. గతంలో ఏదైతే ఈ వారసత్వ ఉద్యోగాలు పోగొట్టిన జాతీయ సంఘాలే ఈరోజు నిరుద్యోగులను ముందు పెట్టుకొని కొంత డ్రామా చేసి కొంతమందికి నష్టం చేసే ప్రమాదాన్ని తీసుకొస్తుందని ఒక ఆరోపణ చేస్తుంది టీబీజీకే నాయకులు. ఈ విషయంలో INTUC తరఫున మీరేం సమాధానం చెప్తారు?
ఈ ప్రచారం తీసుకొచ్చే నాయకులు గతంలో జాతీయ సంఘంలో ఉండి ఒకవేళ పోగొట్టడం చేస్తే దానికి సంతకం పెట్టి నాయకుడే మాట్లాడతాడు. ఇంకో విషయం ఏంటంటే గతంలో ఆయన జాతీయ స్థాయి సంఘ నాయకుడుగా ఉండి ఎన్నో సమ్మె చేశారు. ఆనాడు జరిగిన నష్టం ఇప్పుడేం జరుగుద్ది? ఆనాడు ఆల్ ఇండియా లెవెల్లో సమ్మె చేశారు, 17 రోజులు సమ్మె చేశారు, 13 రోజులు సమ్మె చేశారు. ఆనాడు ఆయన జాతీయ సంఘంలో ఉన్నాడు. ఆ పోయినాయి కాబట్టి ఇప్పుడు కొత్త ఉద్యోగాలు ఇవ్వమంటాను. ఆయన కొత్త కనుక్కున్నదే ఉందిలో. జాతీయ సంఘాన్ని పోగొట్టిందా, ప్రభుత్వం మానేసిందా, ముఖ్యమంత్రి చంద్రబాబు పోగొట్టిందా, ఏది ఏమైనా ఇవాళ మాత్రం డిపెండెంట్ ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది.
సమ్మె కోసం ఈ జాతీయ సంఘాలు ఎలాంటి ప్రచారం చేయాల్సింది?
సమ్మె విజయవంతం కోసం ఇప్పటికే 5 జాతీయ సంఘాలు అన్ని ఏరియాల్లో సదస్సులు పెడుతున్నాం, ప్రెస్ మీట్లు పెడుతున్నాం, టీవీ చేసి లెటర్ రాశాం. దాదాపు 14 సంఘాలు ఈ సమ్మెను విజయవంతం చేయడం కోసం వాళ్ళందరినీ కన్విన్స్ చేసి 5 జాతీయ సంఘాలే కాకుండా కాంట్రాక్ట్ కార్మికులు మిగిలిన ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత ఉన్నటువంటి అన్ని సంఘాలను అభ్యర్థించాం. అందరి సహకారంతో 15వ తారీఖు నుంచి సమ్మె విజయవంతం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇకపోతే ఇంకో విషయం కూడా సింగరేణిలో కొంత ఆందోళన కలిగిస్తుంది. ఇప్పుడు సీఎంపీఎఫ్ సంబంధించి ఈపీఎఫ్ లో విలీనం చేయడం వల్ల మాకు నష్టం జరుగుతుంది, కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ విషయంలో కార్మిక సంఘాలు ఏం చేయాల్సింది?
ఈపీఎఫ్ సిఎంపిఎఫ్ కలపడం వల్ల భారతదేశంలో ఉన్న కార్మిక వర్గానికి తీవ్ర నష్టం ఏర్పడుతుంది. దాని మీద ఆల్రెడీ మేము కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశాం.
అంతేకాకుండా ఒకవేళ ఇదే పద్ధతి కనుక కేంద్ర ప్రభుత్వం కంటిన్యూ చేస్తే ఈ నెల 19, 20, 21 తారీఖు నాడు జాతి వ్యాప్తంగా సమ్మె చేయడానికి జాతీయ సంఘాలు ఆల్రెడీ స్ట్రైక్ నోటీస్ ఇచ్చాయి. ఆ సమ్మె కూడా తప్పకుండా విజయవంతంగా జరుగుతుంది.
కాకపోతే అనేక పోరాటాల ద్వారా ఇప్పుడు మనం గోదావరి తీసుకొచ్చుకున్న సీఎంపీఎఫ్ కార్యాలయం మళ్ళీ ఎత్తివేసే కుట్రలు జరుగుతున్నాయని జరుగుతున్న ప్రచారం కార్మిక సంఘాలు ఏం చెప్పాల్సింది కార్మిక వర్గం?
ఎట్టి పరిస్థితుల్లో వల్ల గోదావరిఖనిలో ఉన్నటువంటి సీఎంపీఎఫ్ కార్యాలయం హైదరాబాద్ తరలిపోదు, ఖచ్చితంగా గోదావరిఖనిలోనే ఫంక్షన్ చేస్తుంది.
కాకపోతే గుర్తింపు సంఘం ఎన్నికల విషయంలో ఇప్పటికీ ఈ నెలలో అత్యంత జరుగుతున్నాయని జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో ఐఎన్టీ స్టాండ్ అయింది ఎన్నికల మీద.
ఎన్నికలు నిర్వహించాలా, ఎన్నికల్లో మేము పార్టిసిపేట్ అవుతాం. కానీ దానికంటే ముందు వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలా, కోడ్ ఆఫ్ డిసిప్లిన్ మార్చాలా. ఈ రెండు కార్యక్రమాలు జరిగిన తర్వాత ఎప్పుడు ఎన్నికలు పెట్టినా INTUC ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది.
కాకపోతే ఇప్పటికీ కార్మిక కుటుంబాలు తర్జన భర్జన అవుతున్న నేపథ్యంలో సమ్మె 15 నుండి అనివార్యమైతే సమ్మె విషయంలో కార్మికులు కానీ కార్మికుల కుటుంబాలు, కార్మికుల పిల్లలకు ఐఎన్టీ తరఫున ఏం చెప్పాల్సిందో చివరిగా చెప్పండి.
ఒకటే మాట చెప్తున్నాం, చిత్తశుద్ధితో 5 జాతీయ సంఘాలు కార్మికుల పక్షాన పోరాడుతున్నాం. మిగిలిన కలిసి వచ్చే సంఘాలు కూడా పోరాడతాయి. మేనేజ్మెంట్ ప్రభుత్వం చిత్తశుద్ధి అని చెప్తున్నారు. కేసీఆర్ గారి ప్రభుత్వం కానీ సింగరేణి మేనేజ్మెంట్ కానీ నిజాయితీగా కార్మికుల మీద ప్రేమ ఉంటే తప్పకుండా అగ్రిమెంట్ చేసి వారసత్వం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం.
సో మొత్తం మీద యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ ఈ నెల 15వ తేదీలోపు దిగివచ్చి స్పందించి కార్మికుల పిల్లలందరికీ తగిన న్యాయం చేకూర్చేలా ఈ వారసత్వ ఉద్యోగాల విషయంలో ఒప్పందం చేస్తే తప్ప సమ్మె ఖచ్చితంగా 15 నుండి జరిగే తీరుతుందని ఇప్పుడు మనకు ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి జనక్ ప్రసాద్ స్పష్టం చేస్తున్న నేపథ్యంలో యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ ఏ రకంగా స్పందిస్తుందో వేచి చూద్దాం. కెమెరామెన్ తిరుపతితో సత్యం, సిటీ న్యూస్, గోదావరిఖని.